అందరికీ స్వాగతం. ఇప్పుడు మనము ద్విపద పద్యం గురించి నేర్చుకుందాం. ఇంతకుముందు కంద పద్యం, జాతి పద్యం నేర్చుకున్నాము. ఇప్పుడు ద్విపద జాతి పద్యం నేర్చుకుందాం. ద్విపద కూడా జాతి పద్యమే. ఇందులో రెండు పాదాలు ఉంటాయి. ద్వి అని అంటేనే రెండు, పద అని అంటే పాదాలు కలది. రెండు పాదాలు కలిగేది ద్విపద. ప్రతి పాదానికి వరుసగా మూడు ఇంద్రగణాలు, ఒక సూర్యగణం ఉంటాయి. మూడు ఇంద్రగణాలు వరుసగా ఉంటాయి. తర్వాత లాస్ట్కి సూర్యగణం ఉంటుంది. ప్రతి పాదంలో మూడవ గణం మొదటి అక్షరం యతిస్థానం. ఇగో మొదటి అక్షరం మూడవ గణంలో మొదటి అక్షరం యతిస్థానం అని అంటారు. తర్వాత యతి మైత్రి అని కూడా అంటారు. ప్రతి పాదంలో మూడవ గణం మొదటి అక్షరం యతిస్థానం, మొదటి అక్షరం మూడవ అక్షరం. ప్రాస నియమం ఉంటుంది. దీంట్లో రూ ఉంది కదా, రెండు లైన్లు ఉంటాయి, రూకి రూపరం అవుతుందంట. ప్రాస నియమం లేని ద్విపదను మంజరి ద్విపద అని అంటారు. మంజరి ద్విపద అని అంటారు. ప్రాస నియమం లేని దాన్ని మంజరి ద్విపద. ఇప్పుడు మనం ఏమన్నాడు? మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం కదా. ఇంద్రగణాలు ఏంటి? ఇంద్రగణాలు నల, నగనానికి ఒక లఘువు చేరితే నల అవుతుంది. నగనానికి ఒక గురువు చేరితే నగ అవుతుంది. సగనానికి ఒక లఘువు చేరితే సల అవుతుంది. భగనం గురువు రెండు లఘువులు, తర్వాత రగనం మధ్యలో లఘువు, రగనం రెండు గురువులు మధ్యలో లఘువు, తగనానికి రెండు గురువులు లఘువు. ఇవి ఇంద్రగణాలు. నల నగ సల భరత, ఇలా గుర్తుపెట్టుకుంటే బాగా గుర్తుంటుంది. నల నగ సల భరత. నల అంటే నాలుగు లఘువులు, నగ అని అంటే మూడు లఘువులు ఒక గురువు, సల అంటే సగనానికి లఘువు, భరత. సూర్యగణాలు గలం లేదా హగనం, గురువు లఘువును, గురువును గా అంటారు, లఘువును లా అంటారు, గలం లేదా హగనం అంటారు. దీన్నే సూర్యగణం. నగనం, ఇది మూడు లఘువులు నగనం అంటే ఇక్కడ నగనం అన్న రావచ్చు, లేదా గలం లేదా హగనం అన్న రావచ్చు. ఇది మనకి ద్విపద పద్యం యొక్క లక్షణాలు. ఇది యతిప్రాస చూడండి, యతి స్థానం అంటారు, అంటే మైత్రి, యతి మైత్రి అని కూడా అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.